మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
మామూలుగా జూనియర్ ఎన్టీఆర్ సినిమాల్లో నువ్వు మొదటి రోజుల్లో చాలా సినిమాల్లో ఉన్నావు.
తర్వాత కూడా అండి, మొన్నటిదాకా కూడా చేస్తూ వచ్చాను నేను. జనతా గ్యారేజ్, ఈవెన్ ఇప్పుడు ఆర్ఆర్ఆర్ చేశాను కదా.
అవును అవును, ఈ మధ్య కూడా కంటిన్యూ అవుతున్నావు.
ఆర్ఆర్ఆర్లో తన్నే కదా ఇంట్రొడ్యూస్, తన క్యారెక్టర్ని కదా ఇంట్రొడ్యూస్ చేసే క్యారెక్టర్ అది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అప్పటి నుంచి అది ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది మీ ఇద్దరి మధ్యను. నీ నీకు అలాంటి ఫ్రెండ్షిప్ ఇంకెవరితో నీ లేదా ఇండస్ట్రీ?
ఉందండి, నాకు తరుణ్తో ఉంది. తరుణ్తో I'm very close. మనోజ్తో ఉంది ఆ క్లోజ్నెస్. ఇంకా నాకు శివబాలాజీతో ఉంది.
ఓకే, బట్ తరుణ్ ఒక అలాగ ఒక ఫైర్ లాగా వచ్చి అలాగ ఆగిపోయాడు.
లేదండి, నాకు I don't know, but అతను అనుకుంటే ఇప్పటికీ రాగలుగుతాడు. I seriously feel Tarun ఒక్కసారి ఇలా మెలు ఏమో క్యారెక్టర్స్ నువ్వు కూడా హీరోయిజంలోనే వేరే కైండ్ ఆఫ్ క్యారెక్టర్ హీరోయిజం తీసుకుంటే he will definitely do wonders అని అనిపిస్తుంది నా feeling. I don't know, he has to take a call.
He has to take a call. అంటే నార్మల్గా వాళ్ళ మదర్ రోజారమణి గారు ఎక్కువగా నే- ఆవిడే మేనేజ్ చేస్తారు అందువల్ల లేదా అని ఏదో.
Man,
ఇగో ఇప్పుడు సుమకి నీకు మధ్య డైవర్స్ లాగే వాళ్ళ గురించి మాట్లాడు.
నాకు తెలియదండి,
అదే అదే అదే. అంటే అలాంటి నార్మల్గా ఒక్కొక్కరి మీద ఒక్కొక్కటి ఇండస్ట్రీలు అలాగే స్ప్రెడ్ అయ్యి.
అలా ఏం లేదు. I feel Tarun can make wonders.
Um.
And Shivabalaji ఇప్పుడు మారుతున్నారు. దే అంటే కొన్నిసార్లు కొంతమంది కొన్ని పట్టుకొని కూర్చున్నారండి కొంత కొంత టైంలో. అంటే బిఫోర్ ఈ ఓటీటీ రాకముందు సినిమాలో హీరోగానే అని చెప్పేసి కొన్ని ఆబ్లిగేషన్స్ అలాంటివి ఉంది. ఇప్పుడు మారాయి. సో they are O T T కూడా వచ్చేసింది కాబట్టి I don't know, they will definitely come అనిపిస్తుంది.
అవును, ఇప్పుడు నిన్ననే మన శ్రీరామ్ అని ఒక హీరో ఉన్నాడు చూడు, ఆ, రోజా కూటమ్మ వచ్చేసాడు, రోజా పూలు.
అవును,
తను నిన్న చెప్తున్నాడు నాకు, నేను నావన్నీ ఇండివిజువల్ ప్రాజెక్ట్స్ సార్ ఇప్పుడు, ఆ, నేను సైడ్ క్యారెక్టర్స్ అవి చేయట్లేదు, నాలుగైదు ఆరు ప్రాజెక్టులు నావి లైనప్లో ఉన్నాయి అని చెప్పాడు అనమాట.
గుడ్,
Only because of O T T.
అదే. So I think some magic will happen.
Yes. అయితే నేను ఇంకొక ముఖ్యమైన విషయం నీ నీ కెరీర్ పరంగా నేను అనుకునేది, నాన్నగారు చాలా గొప్ప ప్రయోక్త దేవదాస్ కనకాల గారు. అతను యాక్టర్గా వచ్చారు, అండ్ చాలా మంచి సినిమాలు చేశారు. అండ్ నాగమల్లి లాంటి ఒక అద్భుతమైన ఫిల్మ్ డైరెక్ట్ చేశారు.
ఒక అద్భుతమైన ఫిల్మ్,
బ్రహ్మాండమైన పాటలు, రాజన్ నాగేంద్ర గారి మ్యూజిక్, నాగమల్లి ఓ ఆ పాట, అవన్నీ వేటూరి గారి పాటలు, అద్భుతమైన సినిమా తీశారు నాగమల్లి.
అస్సలు చాలా అద్భుతం అండి.
అమ్మాయి తర్వాత మళ్ళీ అందులో వచ్చేసిన హీరోయిన్ మళ్ళీ ఇంకో సినిమాలో చేయలే.
చేయలేదు.
That was the first and last film అమ్మాయికి. నువ్వు దేవదాస్ కనకాల గారి అబ్బాయి అయ్యి నువ్వు ఎందుకు అసలు డైరెక్షన్ అన్న పాయింటే నువ్వు అసలు కెరీర్లో ఎంటర్టైన్ చేయలేదు?
అంటే నేను ఇవన్నీ నేను విన్నానండి. మా ఫాదర్ అంటే మీకు తెలియడం కోసం చెప్తున్నా. యాక్చువల్లీ పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చదువు, సౌత్ ఇండియాలో first trained actor is Mister Devadas Kanakala.
Yes
ఆయన చదువుకొని వచ్చిన తర్వాత చెన్నైకి వచ్చేసి ఇంకేముంది మనకు లైఫ్ అంతా రెడ్ కార్పెట్టే, చెన్నైకి వెళ్ళంగానే మనకి ఓ పిలిచేస్తారు, వేషాలు వచ్చేస్తాయి అనుకుని దిగారు. వెళ్తే ఎవరెందుకు పట్టించుకుంటారు, ఆల్రెడీ ఎవరికి వాళ్ళు. మీరున్న ఇందాక అన్నారు చూడండి, ఒక లాబింగ్ ఉంటుంది, అలాంటి ఉంటుంది వాళ్ళకి.
ఎస్ లాబింగ్ ఉంటుంది
సో ఈయన్ని పట్టించుకోలేదు.
రాత్రికి రాత్రి వేషాలు మారిపోయిన సందర్భాలు ఉన్నాయి కదా ఆ సినిమాలో.
సో పట్టించుకోలేదు. ఇదేంటిది ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఈయన he got upset. ఆ టైంలో ఒకే ఒక సినిమా అంటే ఒక రెండు సినిమాలు చేశాడు ఆయన. ఏంటంటే బుద్ధిమంతుడు, అక్కినేని నాగేశ్వరరావు గారి పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్, ఆ పడవ లాంచి ఎక్కి ఓ ఓ అనే ఒక
భూమి మీద సుఖ భూమి మీద సుఖపడితే తప్పు లేదురా పాట.
ఆ సాంగ్లో వెనక ఓ ఓ అని చెప్పేసి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశారు. ఆ తర్వాత విశ్వనాథ్ గారి డైరెక్షన్లో కాలం మారింది అనుకుంటా. ఏంటంటే చాలా రిఫ్ రాఫ్లాగా వచ్చా ఇచ్చేయండి ఆ పిల్లని, మూడు పూట్ల పాలు పోస్తాను ఇంకోటి అని చెప్పేసి చాలా బాగా చేసాడు ఈయన. ఈయనకి ఆ వేషం రాదనుకొని వెళ్ళాడు.
అవును.
ఈయన చెప్పడం నాకేం చెప్పాడంటే, విశ్వనాథ్ గారు మామూలుగా ఏం వస్తా వచ్చింది గాడిద గుడ్డులే అని చెప్పేసి నాకు ఆ నెగిటివ్ యాటిట్యూడ్ ఉండిందిరా, ఆ నెగిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళాను, రాదనుకునే వెళ్ళాను, అదే బాగా పనిచేసింది, వెంటనే వచ్చింది నాకు ఆ ఒక్క సీను చాలా బాగా చేసాం, పేరు వచ్చింది. ఆ తర్వాత ఏం రాలేదు వేషాలు, సర్వైవల్ కావాలి కదా. ఈ లోపల నేను అప్లై చేశాను సాంగ్ అండ్ డ్రామా డివిజన్కి, హైదరాబాద్లో సాంగ్ అండ్ డ్రామా డివిజన్కి. అది సెంట్రల్ గవర్నమెంట్ జా జాబ్, అది వచ్చింది, జాబ్ వచ్చింది. So he shifted to Hyderabad.
Hyderabad. అవును
హైదరాబాద్కి వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ హ్యాపీగా ఉంది. అక్కడే మా అమ్మని చూశారు. అంతకుముందే చూశాడు మా అమ్మని ఎక్కడో మా నాన్న, ఎవరు ఈ మహానటి ఎంత బాగా చేస్తుంది అనుకు అనుకున్నాడు, అయిపోయింది. తర్వాత సాంగ్ అండ్ డ్రామా డివిజన్కి వచ్చిన తర్వాత పక్క పక్కనే కొలీగ్స్గా ఉన్న తర్వాత లవ్లో పడ్డారు, ప్రేమించారు, పెళ్లి చేసుకున్నారు.
అవును అవును
మళ్ళీ ఈయనకి చూడండి, సో అంటే మనిషి ఎలా ఉన్నాడో నేను చెప్పేది పాయింట్, నువ్వు చివరికి వచ్చే పాయింట్ చెప్తా. Song and drama division government జాబ్ని వదిలేసి చెన్నైకి వెళ్ళిపోయాడండి. Film institute, South Indian South Indian film chamber of commerce పెట్టారు కదా, వాళ్ళు పెట్టిన ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయాడు.
అవును, ఎస్ ఎస్
ఇద్దరు ఇద్దరు మా మదరు మా ఫాదరు ఇద్దరికి గవర్నమెంట్ జాబ్ ఉండగా, సెక్యూర్డ్ జాబ్ ఉండగా వదిలేసి అలా వెళ్ళిపోయారు. మా నాన్న వెళ్ళాడంటే సరే South Indian film chamber of commerce పది మంది తయారు చేయొచ్చు అనుకున్నాడు, ఏమో వస్తే వేషాలు వస్తాయి అనుకున్నాడు. ఈవిడ కూడా మా నాన్న అక్కడికి వెళ్ళిపోయాడు, ఇక్కడ రిజైన్ చేసి వెళ్ళిపోయింది.
అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత సరే సెవెన్ బ్యాచెస్ దాకా ఇన్స్టిట్యూట్ బాగానే నడిచింది. తర్వాత చా ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు మూసేశారు ఇన్స్టిట్యూట్ని.
అవును, అదే ఆ బ్యాచ్లోనే కదా చిరంజీవి గారు, రజనీకాంత్ వీళ్ళందరూ కూడా, రాజేంద్ర ప్రసాద్ ఉమ్,
అక్కడ వాళ్ళంతా అక్కడ తయారైన వాళ్ళు. మూసేసిన స్టాఫ్లో నుంచి ఇక్కడ మా మదరు ముల్లా మాస్టర్ అని అక్కడ స్టూడెంటే, అక్కడ నేర్చుకున్న ఆయనే అడియార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ చేశారు. అదేంటి స్టేట్ గవర్నమెంట్ జాబ్, మా అమ్మకి స్టేట్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్.
Note this point again. మా నాన్న అప్పటిదాకా ఉన్నవాడు మంచి వేషాలు వచ్చాయి. ఓ సీత కథ పెద్ద హిట్, నాలుగు లాంగ్వేజెస్లో.
చాలా పెద్ద హిట్.
ఇంకా మీ అది తీద్దామని అందరూ మలయాళం నుంచి తమిళ నుంచి, ఈయనకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, అది బ్యారియర్ అయింది, రాలేదు, బ్యా బ్యారియర్ ఉండింది.
అవును, ఆయనకి తమిళ్ రాదు, ఎన్నాళ్ళైనా రాలే. అవును.
అదే సినిమాని బాలు బాలు బాలచంద్ర గారు అనుకోడు, బాలచంద్ర గారు బాలచంద్ర గారే తీశారు.
ఉమ్,
ఎవరితోటి? రజనీకాంత్ గారితోటి.
ఉమ్,
ఏది సేమ్ మా నాన్న ఏదైతే చేశారో క్యారెక్టర్, అదే క్యారెక్టర్ని బాల రజనీకాంత్ గారిని.
ఉమ్.
రజనీకాంత్ గారి స్టైల్ అంతా నాన్న దగ్గర నుంచి వచ్చిందే, ఆ జుట్టు ఎగరేయడం.
అవును, ఎస్ ఎస్ ఎస్.
అది ఫస్ట్ సినిమాలో ఆయన కూడా అలా ఎగిరేసి అలా వచ్చారు, సేమ్ ఇది.
అవును.
సో ఆ లాంగ్వేజ్ ఆయనకు అక్కడ ఆ వేషాలు. ఇంకా ఆ తర్వాత సిరిసిరి మువ్వ, మాంగళ్యానికి మరో ముడి, ఇలాంటి ఒక విశ్వనాథ్ గారి దగ్గర చేస్తూ అక్కడే ఒక ఆరేడు సినిమాలు చేశారు.
మాంగళ్యానికి మరొకటి.
తర్వాత ఏమనుకున్నాడంటే ఈయన, ఎంతకాలం ఇది నేను ఇన్స్టిట్యూట్లోంచి స్టూడెంట్స్కి ఒక వస్తున్నాయి మహా అంటే ఆ మొత్తం అంతా ఏడు బ్యాచ్ల్లో చూసుకుంటే పది పది మందికో పదిహేను మంది ఇరవై మందికో వచ్చింది, ఇంకా మిగతా వాళ్ళకి రావాలి కదా అని చెప్పేసి ఉద్దేశంతో ఈయనంతకు ఈయన డైరెక్షన్ మొదలుపెట్టాడు.
ఉమ్,
మొదలుపెట్టి he wanted to institute వదిలేశారు. అంటే ఇంకా క్లోజ్ అయిపోయింది కదా, ఇంకా దాంట్లో కష్టాలు, డబ్బులు రావు, చేతికి రావు, ఇంకా అంటే మిగతా వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్, డబ్బులు ఇవ్వకపోవడాలు ఇవన్నీ.
అవును అవును.
తర్వాత ఈయన డైరెక్షన్ మొదలుపెట్టిన దాంట్లో ఒకటి చలిచీల చలిచేమలు బాగానే ఉండింది, నిజం పోయింది.
ఉమ్, అవును.
మీరన్న నాగమల్లి సాంగ్ సాంగ్స్ పరంగా చాలా పెద్ద హిట్, కానీ సినిమా పెద్దగా ఆడలేదు, రెవెన్యూ పరంగా రాలేదు.
Exactly exactly average film
So average average film. So రెండు మూడు సినిమాలు అలా అయ్యేసరికి ఇది కాదనుకున్నాడు, ఏంటి ఏదేదో అయిపోతుంది నా లైఫ్, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, ఇక్కడి నుంచి ఇక్కడే అనుకున్నాడు. అదే టైంలో ఏఆర్ కృష్ణ గారు ఇక్కడ ఇక్కడ రిపర్టరీ, ఆంధ్రప్రదేశ్ రిపర్టరీ ఉండింది.
ఏఆర్ కృష్ణ గారు ఉమ్,
దేవదాస్ నువ్వు ఇక్కడికి వచ్చే ఇక్కడ టీచింగ్కి అని చెప్పేసాను. అది సెమీ గవర్నమెంట్.
ఉమ్.
అంటే ఇక్కడికి వచ్చి ఈయన డే నైట్ నైట్ వెళ్ళిపోదాం పదా రిపర్టరీ అక్కడ పెడుతున్నాడు ఏఆర్ కృష్ణ గారు అంటే, మా అమ్మ స్టేట్ గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి వచ్చేసింది ఇక్కడికి.
<laughs>
ఇది సెమీ గవర్నమెంట్, ఇక్కడ స్టైఫండ్ ఇచ్చి ఆ ఆర్టిస్టులను తయారు చేస్తారు.
ఉమ్, ఉమ్.
అక్కడే మన దీక్షిత్ గారు, భిక్షు గారు వీళ్ళంతా నేర్చుకుంది, వీళ్ళంతా టూ ఇయర్స్ అక్కడ.
అవును అవును.
అక్కడి నుంచి మళ్ళీ Madhu film institute shift shift అయ్యారు టూ ఇయర్స్ తర్వాత. అక్కడి నుంచి మళ్ళీ రెండేళ్ళు చూసిన తర్వాత మా ఓన్ ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాం ఎయిటీ ఫైవ్ నుంచి. అక్కడ కష్టాలే, అక్కడ అన్ని కష్టాలే, అప్పులు, కష్టాలు, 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 ఎప్పుడు సవ్యంగా డబ్బులు ఉండేవి కాదు. ఇవన్నీ నేను చూస్తున్నా, నాకు స్ట్రాంగ్గా మైండ్లో పడిపోయింది, నో ఒకదానికి స్టిక్ అవుదాం, సంపాదిద్దాం, అది డైరెక్షన్కి వెళ్దాం, తర్వాత టైం ఉంది ఇంకా, ముందైతే ఇది చేద్దామని యాక్టింగ్కి మాత్రం స్టిక్ అయ్యాను. సో అదే ఆ విధంగా స్టిక్ అయిపోయాను. కాబట్టి చేశాను, అది మా ఓన్ ప్రొడక్షన్స్లో డైరెక్షన్ చేశాను తప్ప బయట దీనికి డైరెక్షన్ చేయలేదు. కంటిన్యూస్గా డే
అంటే ఇప్పుడు ఉన్నది మళ్ళీ డిస్టర్బ్ అవ్వడం ఇష్టం లేక
ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతుంది సార్. ఎందుకంటే
రాజీవ్ డైరెక్ట్ చేసుకుంటున్నాడులే.
నేను మధ్యలో ఒక సీరియల్ ప్రొడ్యూస్ చేశానండి, ఆ ఒక్క సీరియల్ ప్రొడ్యూస్ చేస్తున్నాడులే అని చెప్పేసి వేషాలు రాలేదు ఒక ఇయర్. అది కూడా నేనేమి అక్కడేంటి ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండను, వాళ్ళకి అన్నీ అప్పచెప్పి నేను అప్పటికే గట్టెక్కించి విత్ ఇన్ వన్ మంత్లో అన్నీ అయిపోయాయి. కానీ తర్వాత రాలే. దాదాపు ఏంట్రా అంటే రాజీవ్ ప్రొడ్యూస్ చేస్తున్నాడులే, ఉన్నాడని చెప్పేసి రాలేదు.
సీరియల్లో బిజీగా ఉన్నాడు అవును, ఇది వేరే ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది ఇండస్ట్రీలో, మనం అడగకుండా అని చెప్పేస్తారు అందరూ, బిజీగా ఉన్నాడండి అని.
హండ్రెడ్ పర్సెంట్
ఆ వేషాలు ఇంకోళ్ళకి వెళ్ళిపోతాయి అక్కడ లాబింగ్ పని చేస్తుంది
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.